ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమరావతి రాజధాని నిర్మాణ పనులను వేగంగా కొనసాగిస్తుంది. ముఖ్యంగా అమరావతిలో ఇప్పటికే కొన్ని బిల్డింగులు పునర్నిర్మాణం దిశగా అడుగులు వేస్తుండగా మరికొన్ని కొత్త ప్రాజెక్టులను కూడా ప్రభుత్వం తీసుకువస్తుంది. అయితే పలు నిర్మాణాలు వేగంగా కొనసాగుతుండగా మధ్యలో వచ్చినటువంటి వరదలతో కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తాయి. ఈ నేపథ్యంలో అమరావతి గ్రాఫిక్స్ అని వరదలలో మునిగిపోయిందనే ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఈ మేరకు తాజాగా మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. అమరావతిపై పనిగట్టుకొని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్న వారిని ప్రజలు క్షమించరంటూ కూడా మంత్రి నారాయణ ఈ సందర్భంగా తెలిపారు. అమరావతి చాలా సేఫ్ సిటీ అని అన్నారు. అమరావతి గ్రాఫిక్స్ అంటున్న వారు క్షేత్రస్థాయికి వచ్చి చూడాలని కూడా ఆయన సూచించారు. మార్చి నెలాఖరుకు అధికారులు, ఉద్యోగులకు భవనాలు సిద్ధం చేస్తామని కూడా తెలిపారు. ఇక రాజధానిలోని నిర్మాణాలను పరిశీలించిన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. కొంతమంది పనిగట్టుకుని మరీ అమరావతి పైన దుష్ప్రచారం చేస్తున్నారని వారందరిపైన కూడా మండిపడ్డారు. అమరావతిలో 360 కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు, 1500 కిలోమీటర్ల మేర లేఅవుట్ రోడ్లు, 4000 నివాస భవనాలు, ఐకానిక్ భవనాల పనులు ఎంతో వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. అమరావతిలో వరద నివారణ కొరకు నెదర్లాండ్స్ నిపుణులతో డిజైన్ చేయించామన్నారు. అమరావతికి ఎలాంటి ముంపు లేకుండా కాలువలు, రిజర్వాయర్లు నిర్మాణం చేస్తున్నారన్నారు. ఏది ఏమైనా చెప్పిన ప్రకారం 3 ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని మంత్రి నారాయణ తేల్చి చెప్పారు. ఇక నేలపాడు నిర్మాణంలో ఉన్న gazetted officers type 1, type 2 భవనాలతో పాటు గ్రూప్ డి ఉద్యోగుల భవనాలను మంత్రి నారాయణ పరిశీలించారు. ప్రస్తుతం పనులు ఏ దశలో ఉన్నాయి, ఎప్పటి వరకు పూర్తవుతాయి, భవనాలతో పాటు ఇతర మౌలిక వసతుల కల్పన ఎప్పటికి పూర్తవుతుందనే వివరాలను సిఆర్డీఏ ఇంజనీరింగ్ అధికారులను, కాంట్రాక్టు సంస్థ ప్రతినిధులను అడిగి తెలుసుకున్నారు. అమరావతి పనులలో ప్రస్తుతం 13,000 మంది ఉద్యోగులు, కార్మికులు నిరంతరం పనిచేస్తున్నారన్నారు. అలాగే ప్రొక్లైన్లు, జేసీబీలు, ఇతర యంత్రాలు సుమారు 2500 వరకు పనిచేస్తున్నాయని, వర్షాలు కూడా తగ్గడంతో పనులు తిరిగి ఊపందుకున్నాయని మంత్రి తెలిపారు.